హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సండే వ్లాగ్ అనమాట. సండే అంటేనే lazy day and fun day and family day నా మట్టుకు నాకైతే. సో ఎందుకంటే ఫ్యామిలీతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తాం కాబట్టి. సో ఇంకా సండే రోజు ఇంకా లేవడమే ఎయిట్ థర్టీ కల్లా లేచేసాను. ఫస్ట్ అయితే దేవునికి మొక్కుకొని మా నాన్నగారికి మొక్కుకున్న డే అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇంకా వెనస్డే పండగ ఉంది కదా, దేవుని షెల్ఫ్ అంతా అయితే సాటర్డేనే క్లీన్ చేశాను. ఓన్లీ దేవుని సామాన్లు మట్టుకు మళ్ళీ ఒకసారి తోముకుంటే అయిపోతుంది. అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద పాలు పెట్టేసాను. అండ్ మరో పక్కన నేను జీరా వాటర్ తాగుతున్నాను రోజు early morning. So jeera water పెట్టుకున్నాను అనమాట. సో జీరా వాటర్లో వన్ టేబుల్ స్పూన్ హనీ అలాగే లెమన్ కలుపుకొని తాగితే కొంచెం వెయిట్ లాస్కి బాగుంటుందని. ఇలా చేస్తే వెయిట్ లాస్ అవ్వరు. మంచిగా ఫుడ్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. దాని ఎక్సర్సైజులు, వాకింగ్లు, యోగాలు చేయాలి. అవి ఏం చేయకుండా ఏ మనం వెయిట్ లాస్ అవ్వాలని మార్నింగ్ డ్రింక్ ఒక డీటాక్స్ డ్రింక్ ఒక్కటి తాగితే సరిపోతుందా? సరిపోదు కదా. సో ఎలా అయినా సరే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఛాలెంజ్ చేద్దామని ప్రతి నెల ఫస్ట్ రాగానే అనుకుంటాను. ఫస్ట్ పోయి టెన్త్ వస్తుంది, టెన్త్ బై ట్వంటీ వస్తుంది, ట్వంటీ బై థర్టీ ఎయిత్ వస్తుంది, మళ్ళీ ఫస్ట్ వస్తుంది. కానీ నేను అనుకున్నది అనుకున్నట్టుగానే ఉంటుంది. అండ్ సాటర్డే అండ్ సాటర్డే తోమిన గిన్నెలన్నీ అలానే పెడతానమాట. కొంచెం వాటర్ పోతాయి, గిన్నెలు క్లీన్ అవుతుంది లోపల అంతా వాటర్ పోయినాక సర్దుకోవచ్చులే అని చెప్పేసి. అండ్ లేవగానే నేను చేసే పని అయితే ఫస్ట్ ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఆ తర్వాతనే పాలు పెట్టడం, అప్పుడు ఇంకా మళ్ళీ వీడియో రికార్డ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే జీరా వాటర్ రెడీ అయిపోయింది. జీరా వాటర్ కొంచెం చల్లగానే అని చెప్పేసి అందులో హనీ కలిపి పక్కన పెట్టేసి నేనైతే ఇంక ఇల్లు క్లీన్ చేస్తున్నాను. అండ్ ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ మీతో అయితే ప్రతి వీక్లో ప్రతి వ్లాగ్లో ఒక టాపిక్ అయితే మాట్లాడతాను కదా. సో నాకు లాంగ్ వీడియోస్కి వ్యూస్ చాలా తగ్గిపోయాయి, మరీ సింగిల్ డిజిట్స్ వస్తున్నాయి. Two four six eight ten కూడా దా దాటట్లేదు వ్యూస్. సో కొంచెం వ్యూ చేయండి అబ్బా. మొదటిసారి మన ఛానల్ చూస్తే వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మొత్తం వీడియోస్ని వ్యూ చేయండి. వాచ్ టైం నాకు కంప్లీట్గా వన్ ఇయర్ లోపల ఫోర్ థౌజండ్ అవర్స్ అయిందంటేనే అయినట్టు, లేదు అనుకుంటే మనకి ఎంతైతే వాచ్ టైం పెరిగిందో అది కొద్ది కొద్దిగా డే వన్ నుంచి ఎంత పెరుగుతుందో అంత తగ్గిపోతుంది అనమాట. ఇది ఆల్రెడీ మీరు చాలా టెక్నికల్ ఛానల్స్ చూసే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది యూట్యూబ్ ఉన్న వాళ్ళకి. సో నా వాచ్ టైం కూడా తగ్గిపోతుందండి. మళ్ళీ అది పెరగాలంటే ఒక్క వీడియో ఒక్క వీడియో అన్న వన్ ల్యాక్ అలా వ్యూస్ వచ్చాయనుకోండి, సో పోయిన వాచ్ టైం అంతా మళ్ళీ నాకు గుప్పట్లోకి వచ్చినట్టుగా వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఇంకొక సంవత్సరంలో అట్లీస్ట్ నాకు ఈ సంవత్సరంలో నేను ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవుతుంది అనుకున్నాను. అయిపోయింది కాదు, అర్థమైపోయింది, ఫ్యూచర్ కనిపిస్తుంది. అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ ఇయర్ దివాళీ ఈ టైం వరకు అన్నా ఛానల్ మానిటైజర్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఒకటి కాదు, రెండు కాదు, పదమూడు వందల పైన వీడియోస్ అండ్ షార్ట్స్ అండి. ఒక మనిషి, ఒక హౌస్ వైఫ్, ఒక మదర్ ఇంట్లో పనులు చూసుకుంటూ, మదర్ పనులు చూసుకుంటూ, హౌస్ వైఫ్ వర్క్స్ చూసుకుంటూ, హస్బెండ్ ఇంట్లో వర్క్స్ చూసుకుంటూ పదమూడు వందల వీడియోస్ అప్లోడ్ చేశాను వన్ అండ్ హాఫ్ ఇయర్లో. అంటే అది ఆషామాష విషయం అయితే కాదని నాకు తెలుసు. సో అతను పెద్ద ఏం గ్రేటా, వెన్ను చూసేది ఊడ్చేది తుడిచేది వంటని బట్టలని గిన్నెలు మట్టిగా చూపిస్తున్నావు, ఏం కంటెంట్ ఏం లేదని మీరు అనుకోవచ్చు. కంటెంట్ ఉన్న టాపిక్స్ వల్ల నా ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు చూస్తే ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియోస్, జనరల్గా గైనిక్ చెప్పే పద్ధతులే, గైనిక్ చెప్పే సలహాలే నేను ఆ వీడియోస్ అన్నీ కూడా అందరూ షేర్ చేశాను. మీకు చూడండి, నచ్చితే చూడండి. సో ఇంకా ఇక్కడైతే నా ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అండ్ ఇల్లు క్లీనింగ్ చేసుకుంటూ ఊడ్చుకుంటూ తుడుచుకుంటూ ఈరోజు మాట్లాడే టాపిక్ ఏంటిదంటే, కార్తీక మాసంలో చాలామంది వనభోజనాలకు వెళ్తారు కదా, మరి వనభోజనాలు వెనుకున్న సైన్స్ ఏంటిది, ఎందుకు కార్తీక మాసంలో కార్తీక వనభోజనాలు చేస్తారో అనేది ఈరోజు టాపిక్ అన్నమాట. ఉసిరి చెట్టు శ్రీ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన చెట్టు అండి. పురాణాల ప్రకారం దీని కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని పూజించి ఈ చెట్టు నీడలో భోజనాలు చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందంట. ఈ చెట్టు కింద భోజనాలు చేసే ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని ఉంచి ఉసిరిని అలాతో అంటే పూ పూలతో అలా పూజించాలి. అలాగే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం దిక్కులతో పాటు నాలుగు మూలలో అంటే ఎనిమిది దిక్కుల్లో దీపాలు వెలిగించి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణాలు చేసి తర్వాత చెట్టు నీడలో భోజనాలు చేయాలి. అంతేకాదు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపాలు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని పండితులు చెప్తారనమాట. సో అందుకనే ఉసిరి చెట్టు కింద మనము భోజనాలు చేస్తే ఆ సకల దేవతల్ని కూడా మనము కొలిచినట్టే అని చెప్పేసి ప్రతిదీ. సో అందుకనే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు చేస్తే మంచిది అని చెప్పేసి ఇలా మనం భోజనాలు అనేవి చేస్తూ ఉంటారు. సో నాకు తెలిసింది విన్నది కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలని చెప్పి నేనైతే ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. నా ఇల్లు క్లీనింగ్ అయిపోయినాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే సాటర్డే నైట్ చేసిన చపాతీలు ఉంటే ఇంకా ఛాయలో వేసేసుకొని తినేసామన్నమాట. సో అక్కడితో బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా మమ్మీ మా దగ్గరే ఉంది కాబట్టి సో కూరగాయలు కటింగ్ మన పనిలో ఉన్నా కూడా మమ్మీ నాకు బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. బట్టలు మడత పెట్టడం ఇవన్నీ కూడా నాకు ఒక పని తగ్గినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా నాకు ఇలా సండే వస్తే టీ టైంని, బ్రేక్ఫాస్ట్ టైంని హస్బెండ్తోని పిల్లలతోని టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇష్టమవుతూ ఉంటుంది, నచ్చుతూ ఉంటుంది. మ్యాక్సిమం కలిసి తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మొత్తము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఉరుకులు పరుగులు ఉన్న జీవితంలో నెలకు వచ్చే నాలుగు ఆదివారాలైనా ఫ్యామిలీతో గడిపితే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి అన్ని మమ్మీ కూరగాయలన్నీ సన్నగా చిన్నగా మంచిగా కట్ చేసి ఇచ్చేసింది అనమాట. సో ఇంకా వంట చేయాలి. ఇంకా మేము నాన్ వెజ్ అయితే తింటామండి, కార్తీక మాసంలో ఏం స్కిప్ చేయము. Just Mondays and Thursdays and Saturdays మట్టుకే తినము. అలాగే ఏదైనా పండుగలు ఉంటే ఆ పండుగల రోజు తినమన్నమాట. సో ఇక్కడ ఏంటిదంటే bagara rice and chicken masala curry చేస్తున్నాను. సో బగారా రైస్ కోసం స్టవ్ ఆన్ చేసేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఒకటే పోట్ రెండు అనమాట. అందులోనే పోపు చేసి అందులోనే మళ్ళీ చికెన్ కర్రీ పోపు చేస్తాను. సో అందులో స్పైసెస్ అన్ని వెజిటేబుల్స్, బఠానీ, బీన్స్, ఆలు, క్యారెట్, ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసుకొని ఉడి మనం ఉడుకుతున్న రైస్లో ఉప్పు, నిమ్మకాయ, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసేసుకొని సో ఈ పోపు అందులో వేసేసి ఇంకా పెట్టేయడమే. అండ్ చికెన్ కర్రీ కూడా ఇందులోనే మళ్ళీ నూనె వేసేసుకొని కొన్ని spices, onions, green chillies, tomatoes and పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసేసి చికెన్ వేసి చికెన్తో చికెన్ కొంచెం మగ్గినాక, ఫ్రై అయినాక ఇందులో తగినన్ని వాటర్ అండ్ మిగతా మసాలా దినుసులు అంటే పసుపు, ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా అవన్నీ వేసేసుకొని నేనైతే కుక్కర్లో వండుతా చికెను, ఎందుకంటే నాకు నారు నారు తిన్నట్టుగా అనిపిస్తుంది బయట వండితే. చికెన్ కుక్కర్లో వేస్తే ఏంటంటే మెత్తగా ఉడుకుతుంది అని చెప్పి తొందరగా డైజెస్ట్ అవుతుంది అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ లంచ్ అయితే కం కంప్లీట్ చేశాను, వంట అయితే చేశాను. సో రైస్ పెట్టేశాను అండ్ చికెన్ కర్రీ అండ్ కొద్దిగా సలాడ్ అండ్ కర్డ్ ఇవి ఎలాగో ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అవన్నీ వేసేసుకొని ఇంకా అన్నం అయితే తినేసాం లంచ్. అండ్ ఫైనల్లీ మధ్యాహ్నం కొంచెం సేపు నాప్ తీసుకున్నాము. సండే వస్తే కొంచెం నాప్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో నాప్ తీసేసుకొని అండ్ ఈవినింగ్ వచ్చేసి కొంచెం కాఫీ తాగేసి అండ్ మా కజిన్ సిస్టర్ వాళ్ళ కూతురు పెళ్ళి ఉందన్నమాట నెక్స్ట్ ఫిఫ్టీన్త్కి. సో మా కజిన్ సిస్టర్ వచ్చింది, కార్డ్ ఇచ్చింది అండ్ శారీ కూడా పెట్టేసింది అనమాట. సో అవన్నీ తీసేసుకున్నాం, ఎలా ఉందో చూసుకొని. నెక్స్ట్ చూసాను మళ్ళీ రేపటి కోసం అంటే మండే కోసం కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టేశాను. ఆ రోజుకి పాలకూర పప్పు అండ్ బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి. అండ్ నైట్ డిన్నర్లోకి అయితే అండ్ వైట్ రైస్ పెట్టేశాను, మళ్ళీ చికెన్ కర్రీతో అయితే కానీ చేసాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఖాళీగా ఉండబుద్ధి కాదు కదా అని చెప్పేసి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ షెల్ఫ్ అంతా గందరగోళంగా ఉంది. ఏది కావాలంటే అది తీసుకోవడం, పిన్నిసుల దగ్గర నుంచి, సైడ్ పిన్నుల దగ్గర నుంచి, రబ్బర్ బ్యాండ్ దగ్గర నుంచి ఏది కావాలంటే అది తీసుకొని మిగతావన్నీ అందులో పడేయడం, నొక్కడం, కుక్కడం అవుతుంది. సో కొంచెం షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. అంతే, that's the vlog of Sunday. ఇంకెక్కువ ప్రొలాంగ్ అయితే నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఎక్కువ వ్లాగ్ పెట్టినా ఎవరు చూడరు, ఎట్లాగో వ్యూస్ కూడా రావు, నాకు అది తెలుసు. సో కార్తీక వనభోజనాల గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొద్దిగా షేర్ చేశాను. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye bye, నమస్తే.